హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇక మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నానండి. అయితే ఈ మధ్య వీడియోస్ పెట్టడానికి చాలా లేట్ అయిపోతుంది, కొంచెం గ్యాప్ అవుతుందండి. నేను డైలీ ఒక వీడియో అన్నా పెట్టాలి అనుకుంటున్నా కానీ అంత కుదరట్లేదు. ఇక మేము హైదరాబాద్ వెళ్ళాం కదా, ఆ వీడియోసే ఇప్పటికీ పెడుతున్నానండి. ఇక మేము ఆ రోజు అక్షరాభ్యాసం కోసమని వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మేము ARBAZ టెక్స్టైల్ అని అంట అండి, చాలా ఫేమస్ అంట ఇది, ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. చాలామంది ఇక్కడ బట్టలు కొంటున్నారండి. ఒకసారి వెళ్ళొద్దామని చెప్పేసి మా సిస్టర్ అంటే సరే అని చెప్పేసి వెళ్ళానండి. చూస్తున్నారు కదా, అక్కడ చార్మినార్ కనిపిస్తుంది. ఇది చార్మినార్కి దగ్గరేనంట అండి. నేను నిజంగా హైదరాబాద్లో ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ చదువుకున్నానండి. కానీ అసలు చార్మినార్ ఎలా ఉంటుందో నేను అసలు ఒక్కసారి కూడా విజిట్ చేయలేదు. అది అక్కడ ఉంది, అదిగో అదిగో అని మా అక్క చూపిస్తుంటే దూరం నుండి అలా చూసానంతే. ఇదేనండి ARBAZ టెక్స్టైల్ అంట. ఇక్కడ హోల్సేల్ హోల్సేల్కే మంచిగా చాలా తక్కువ రేట్లో sarees అమ్ అమ్ముతున్నారండి. ఎవరైనా సరే షాపు మీరు బయట అమ్ముకోవాలి అని అంటే ఇక్కడ తీసుకొని బయట అమ్ముకోవచ్చండి. మన్ మంచి రేటుకి చాలా మంచి క్వాలిటీ ఉన్నాయండి sarees మాత్రం. అయితే మేము ఇలా వెళ్తుంటే చూసారు కదా, అసలు జనాలైతే పిచ్చగున్నారండి. అసలుకి మనకు ఆడవాళ్ళకైతే ఎన్ని చీరలున్నా తక్కువే అనిపిస్తుందండి. చూసారు కదా, చాలా మంది ఉన్నారండి. ఇంకా లోపలైతే అసలు సందే లేదు. ఇక మేము డైరెక్ట్ ఇలా మెయిన్ ఇట్లా వెళ్తుంటేనే అక్కడ షూట్ చేస్తున్నారండి వీడియో. చూసారు కదా, రోజు కొత్త కొత్తగా స్టాక్ వస్తుంటుంది, అన్నీ చూపిస్తుంటారండి వీడియోస్లో. మీకు ఆన్లైన్లో కూడా చూసే ఉంటారు. అలా దానికోసమని వాళ్ళు వీడియో షూట్ చేస్తున్నారు. ఇక నేను షాప్ అంతా ఇలా వీడియో తీస్తుంటే అసలు నాకు వీడియో తీయనియట్లేరండి, తీయొద్దు తీయొద్దు అంటున్నారు. చూసారు కదా, చా sarees మాత్రం చాలా బాగుందండి. మా అక్క వాళ్ళు ఇప్పుడు గృహప్రవేశం ఉందంట అండి వాళ్ళకి, అందుకని చెప్పేసి కొన్ని sarees తీసుకుందామని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ కోసం వాళ్ళ కోసం అని తీసుకుంటుందండి. ఇక మా పాప ఒకటే సతాయిస్తుంది, నేను రాను అన్నా కానీ తను తీసుకెళ్ళింది. చూసారు కదా ఎంత బాగున్నాయో చీరలు. ఆ చీరల మీద మీకు రేటు వన్ ట్వంటీ నైన్ అని వన్ థర్టీ అని అట్లా ఉంది కదండి. వన్ ట్వంటీ నైన్ అంటే అది ఎంత అనుకుంటున్నారు? ట్వెల్వ్ హండ్రెడ్ అండి శారీ. చూసారు కదా, ఇంత మంచి sarees బయట టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అలా అమ్ముతున్నారు. చూ ఇంకా మా పాప ఒక సైడ్ మేము షాపింగ్ చేస్తుంటే తను డ్యాన్స్ చేస్తుందండి. అందరు మా పాప సైడే చూస్తున్నారు. అక్కడ పాట పెట్టలే ఏం పెట్టలే కానీ అలా డ్యాన్స్ చేస్తుంది. ఈ శారీ థర్టీన్ హండ్రెడ్ అట్లా పడిందండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఇలాంటి చీరలు బయట మార్కెట్లో ఇక్కడ నుంచి వీళ్ళు హోల్సేల్కి అమ్ముతారండి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు బయట చాలా తక్కువ రేట్ ఎక్కువ రేట్ పెట్టి అమ్ముతారండి. ఒక్కొక్క sarees త్రీ థౌజండ్ అని, టూ థౌజండ్ అని, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అమ్ముతారు. చూసారు కదా ఎంత బాగున్నాయో. నాకైతే చా చాలా బాగా నచ్చిందండి క్వాలిటీ.
ఎవరన్నా అలా బిజినెస్ చేసేవాళ్ళు ఇక్కడికి వెళ్ళి ఇట్లా మంచిగా తీసుకోవచ్చండి. చాలా రకాల మోడల్స్ ఉన్నాయి అసలుకి. ఈ పట్టు చీరలు కాకుండా డైలీ వేర్స్ చాలా ఉన్నాయండి. అసలు డైలీ వేర్ sarees అయితే టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా కూడా ఉందండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే చాలా బెస్ట్ అండి అసలు ఈ ARBAZ టెక్స్టైల్ అనేది. ఇంకా చాలా ఉండొచ్చు నాకు తెలిసి, కానీ హైదరాబాద్లో నేను ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం వెళ్ళాను. ఇంకా మా సిస్టర్ బలవంతంగా తీసుకెళ్తే వెళ్ళాను. నాకు అసలు అంత ఇంట్రెస్టే ఉండదండి, కాకపోతే ఇంకా వెళ్ళి చూసొద్దాం అన్నట్టుగా ఇలా మొత్తం తిరిగామండి. చాలా బాగున్నాయి. కొన్ని చీరలు తీసుకున్నాం మేము. కాటన్ sarees కానీ పెద్దవాళ్ళ నుంచి అన్ని ఏజెస్ వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుందండి. అసలుకి ఎవరైనా సరే ఈజీగా పర్చేస్ చేయొచ్చు. బయట వేలు వేలు కొనడం కంటే ఇలా ఇక్కడ తక్కువ రేట్లో మంచి బెస్ట్ క్వాలిటీ sarees అంటే ARBAZ టెక్స్టైల్ అనొచ్చండి. చూసారు కదా అసలు జనాలు అయితే ఎంత ఉన్నారంటే అసలు ఆడవాళ్ళకి నిజంగా ఎక్కడ ఎన్ని చీరలు ఉన్నా కానీ తక్కువే అండి. షాపింగ్ షాపింగ్ అని పోతూనే ఉంటారు. ఇక్కడ కూడా అంతే. చూసారు కదా ఎంతమంది జనాలంటే అసలు సందే లేదండి అంతమంది. ఇంకా మా అక్క తనే షాపింగ్ చేసుకుంటూ ఉంది, మేము బయట ఇట్లా వీడియో తీసుకుంటా కూర్చున్నామండి. మా పాప ఇంకా అలసిపోయింది, చాలా సతాయిస్తున్నది పోదాం పోదామని. ఇంకా చిన్నపిల్లలు అంతే అండి, ఫస్ట్ యాక్టివ్గా ఉంటారు, తర్వాత పోదామని చెప్పేసి స్టార్ట్ చేస్తారు. ఇక మేము కిందికి వచ్చేసామండి. ఇది కింద ఫ్లోరు. ఇక్కడ అన్నీ పైన పార్సల్ చేసి కిందికి పంపించేస్తారు. ఇక ఇక్కడ నుంచి మేము ఆటో బుక్ చేసుకొని రిటర్న్ వెళ్ళిపోయామండి. చూసారు కదా పైన చీరలు కొన్న తర్వాత పైన ఎంత చూసి తీసుకున్నారండి. మళ్ళీ ఆడవాళ్ళు కిందికి వచ్చి మళ్ళీ కింద కూడా ఓపెన్ చేసి పదిసార్లు చూస్తున్నారండి. అంతే, మనకు ఆ పిచ్చి మాత్రం అస్సలు పోదు. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ చార్మినార్ ముందల నుంచి పోతుంటే మళ్ళీ దూరం నుంచి చూస్తున్నానండి. చార్మినార్ ఎక్కడో ఉంది, కానీ నేను దూరం నుంచి ఆనందపడుతున్నా. నేను ఎప్పుడు చూడలే కాబట్టి అలా అనిపించిందండి. ఇక ఇంటికి వచ్చేసామండి. బాగా అలసిపోయి మా పాప చూడండి మా అక్క వాళ్ళ బాబుతో అన్ని కొడుతుంది, వాడితో ఫుల్ ఆడుకుందండి. అసలు షాప్లో ఫుల్ సతాయించింది, అలసిపోయినా అనుకున్నా. కానీ ఇంటికి వచ్చి చూడండి ఎంత ఆడుకుంటుందంటే అసలు బాబోయ్ అనిపించింది. ఇది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉండి ఉంటారండి పిల్లలైతే. ఇక ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, ఉంటా మరి, బాయ్ అండి.